మన చేబర్తి గ్రామంలో మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా చేబర్తి గ్రామంలో ఒక పండుగ వాతావరణంగా మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. అదేవిధంగా కొత్త పాలక మండలి మరి పాత పాలక మండలి సమన్వయంతో ఈ గ్రామ అభివృద్ధి కోసము తోడ్పడుతూ గాంధీజీ ఆశయాల మేరకు ఆయన చూపిన బాటలో మనందరం నడుచుకోవాలని, ముఖ్యంగా యువత యువత కూడా చెడు బానిస చెడు వ్యసనాలకు బానిస కాకుండా వాళ్ళు కూడా గాంధీజీ చూపించినటువంటి మార్గంలో నడవాలనేసి కోరుతూ, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా చేసిన పెద్దలందరికీ, గ్రామ పాలక మాజీ అందరికీ, పౌర అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మహాత్మా గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం, గాంధీ ఆశయాలను అడుగుజాడలో నడుద్దామని ఈ సభలో.
రోజు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిదవ వర్ధంతి, గాంధీ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి గ్రామ చేబర్తి గ్రామ పంచాయతీ పరిధిలో జరుపుకుంటున్న ఈ పండుగ వేళలో అందరికీ శుభ శుభానందనాలు. ఈ రోజు గాంధీ చేసిన ప్రతి పనిని కూడా మనం గుర్తుపెట్టుకొని ఆయన చూపిన మార్గాల్లో నడుచుకుంటూ ఆయన చేసిన త్యాగాలకు, ఎన్నో త్యాగాలకు గుర్తుగా మనకు స్వతంత్ర పోరాటం కానీ, ఉప్పు సత్యాగ్రహం కానీ, అహింసా మార్గం ఎన్నుకొని ఆయన చేసిన బాటలనే మనం ఇప్పటికీ నడుస్తున్నామంటే ఆయన చేసిన త్యాగాలనే గుర్తు పెట్టుకొని అడుగుజాడలు నడవాలని ప్రతి ఒక్కరిని మనసారా కోరుకుంటూ.